కృష్ణా జిల్లా గన్నవరం గన్నవరం నియోజకవర్గ వైసీపీ పార్టీ సమావేశంలో పాల్గొన్న మాజీ మంత్రి పేర్ని నాని, మాజీ ఎమ్మెల్యే కైలే అనిల్ కుమార్, పేర్ని కిట్టు, ఉప్పాడ రాము. వైసీపీ మాజీ మంత్రి పేర్ని నాని కామెంట్స్. గడిచిన నూట పదిహేను రోజులుగా గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని ఉద్దేశపూర్వకంగా జైలులో ఉంచారు. ఎలాగైనా ఆయన్ని ఇబ్బందులు పెట్టాలని కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారు. ఒక కేసులో బెయిల్ వస్తుందంటే మరో కొత్త కేసు నమోదు చేస్తున్నారు. కేసు మీద కేసు అంటూ తప్పుడు కేసులు పెడుతున్నారు. వంశీ విషయంలో దేవుడున్నాడు. న్యాయస్థానాల్లో అంతిమంగా న్యాయం గెలుస్తుందనే నమ్మకంతో ఉన్నాడు. చివరికి కూటమి ప్రభుత్వం దిగజారి మానవత్వం కూడా మరిచి ఆరోగ్యాన్ని క్షీణింపజేయాలని దుర్బుద్ధితో ఇంత తతంగం నడుపుతున్నారు. గతంలో చంద్రబాబు జైలుకు వెళ్ళగానే అనేక ఆరోగ్య సమస్యలు వస్తాయి. అచ్చెన్నాయుడు పైల్స్ వస్తాయి. వంశీ విషయంలో మాత్రం కోర్టుల నుంచి అనుమతులు తెచ్చుకోవాల్సి వచ్చింది. ఏదో రకంగా బలి చేయాలని కస్టడీల మీద కస్టడీలకు తీసుకుంటున్నారు.
ఈ రోజుకి రాజకీయాలే. ఆ రోగాలు ఏమైపోయినాయో భగవంతుడికి తెలియాలి. కానీ వంశీకి ఊపిరి ఊపిరితిత్తుల సమస్య ఉన్నప్పటికీ కూడా ఇవాళ అవన్నీ కూడా హాస్పిటల్లో షుగర్ లెవెల్స్ గురించి కానీ, లేదా రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ ఏమేమి ఉన్నాయో, ఆక్సిజన్ లెవెల్స్ కానీ ఇవన్నీ పరీక్షలు జరుగుతుంటే నిజంగా వంశీ గారి శ్రీమతి లోకేష్ నాయుడు అలాగే చంద్రబాబు నాయుడు యముడి పాత్రలో ఉంటే వీడు సతీ సావిత్రి పాత్రలో ఎంత పోరాటం చేస్తుందంటే అంత పోరాటం చేస్తుంది. ఇవాళ ఆవిడ ఆ న్యాయ పోరాటంలో గెలిచే ఇవాళ భర్తని బతికించుకుంటాకి ఆయుష్ హాస్పిటల్కి కోర్టు నుంచి హైకోర్టు చెప్తే కానీ ఆయుష్ హాస్పిటల్కి పంపనటువంటి దుర్మార్గమైనటువంటి తప్పుడు ప్రభుత్వం ఇవాళ మనం చూస్తున్నాం మన కళ్ళ ముందు. వంశీని ఇంకెన్నాళ్ళు పెట్టుకుంటారు? ఈ తప్పుడు కేసుల్లో, బనాయించిన కేసుల్లో మా అయితే వారం ఇంకో వారం పెట్టుకోగలరు, ఇంకో పది రోజులు పెట్టుకోగలరు, ఇంకో పదిహేను రోజులు పెట్టుకోగలరు. వంశీ ఖచ్చితంగా బయటికి వచ్చి తీరతాడు. గన్నవరం నియోజకవర్గంలో ఇదే ఆఫీసు నుంచి రోజు ప్రతి గ్రామం కూడా తిరుగుతాడు, ప్రజలకు అండగా నిలబడతాడు. మళ్ళీ ప్రజల పక్షాన ఈ దిక్కుమాలిన ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఖచ్చితంగా పోరాటం చేసి ఇక్కడ గెలిచి తీరతాడనేది కూడా మీ ద్వారా తెలుగుదేశం పార్టీ వారందరికీ కూడా హెచ్చరిక తెలియజేస్తున్నాం. గవర్నమెంట్ రిపోర్ట్లు అంటే ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఇచ్చిన రిపోర్ట్లన్నీ కూడా తప్పుడు రిపోర్ట్లు అనేది అర్థమైంది. వంశీ గారి కుటుంబ సభ్యులకైతే అర్థమైంది. ఒత్తిడి ఒత్తిడిలోకి లొంగి అధికార మదానికి లొంగిపోయి ధర్మంగా వైద్యం చేయాల్సినటువంటి వైద్యులు వంశీ గారి రుగ్మతల్ని దాచిపెట్టి తప్పుడు రిపోర్ట్లు ఇచ్చారనేది వాళ్ళ కుటుంబ సభ్యులకి ఇవాళ అర్థమైంది. హైకోర్టు న్యాయస్థానం వల్లే వంశీ మరణానికి చేరువు కాకుండా మళ్ళీ పూర్ణాయుష్కుడు అవటానికి హైకోర్టే దారి చూపించిందని చెప్పని వాళ్ళ కుటుంబ సభ్యులు ఆనందపడుతున్నారు.
ఆయుష్ హాస్పిటల్ ఏమైనా మెడికల్ రిపోర్ట్ కానీ లేకపోతే టెస్ట్కి సంబంధించిన
రేపు ఐదో తారీఖున ఆయుష్ హాస్పిటల్లో హెల్త్ బులెటిన్ ని హాస్పిటల్ వారిని కోర్టుకు అందజేయమని చెప్పని హైకోర్టు వారు ఆదేశించారు. కాబట్టి ఖచ్చితంగా కోర్టుకి వారు సమర్పిస్తారు. ఈలోపు నేనైతే నాకున్న అవగాహన మేరకు నేను తెలుసుకున్నది చెప్పేది, ఎక్కడెక్కడైతే వంశీని సమాజం కోసం, కోర్టుల కోసం, మీడియా కోసం ఆసుపత్రికి తిప్పారో అక్కడ ఇచ్చినవన్నీ కూడా తప్పుడు రిపోర్ట్లు, ఒత్తిడికి లొంగిచ్చిన రిపోర్ట్లు, అధికార మదానికి దాసోహం ఇచ్చిన రిపోర్ట్లను అయితే కుటుంబ సభ్యులకు అర్థమైంది.
గన్నవరం నియోజకవర్గ బాధ్యతలు పంకజశ్రీ గారు తీసుకోబోతున్నారు అనే ప్రచారం నేటి నుంచి సాగుతున్నారు, ఎంతవరకు నిజం?
వంశీ గారిని కుట్రలతో కుతంత్రాలతో తుదముట్టిద్దామని నారా చంద్రబాబు నాయుడు ఆయన కొడుకు ప్రయత్నం చేస్తుంటే ఆ యముడు లాంటి పాత్రలో ఉన్నటువంటి వారి మీద సతీ సావిత్రి లాగా దిగ్విజయంగా అద్భుతంగా పోరాటం చేస్తున్న ఆవిడ భర్తని బతికించుకుంటాకి, భర్తని విడిపించుకుంటాకి ఆవిడ పోరాటం పరిమితం తప్పితే వంశీయే ఈ అసెంబ్లీ నియోజకవర్గానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నాడు, ఉంటాడు, రేపు పోటీ చేస్తాడు, గెలుస్తాడు.
మహానాడు
మహానాడు మహానాడుకు వచ్చిన జనం ఎవరో మీ టీవీల్లోనే వేస్తున్నారు.
డైవర్ట్ చేసి.
ఎవడెవడు పచ్చ చక్క వాడు ఉద్యోగస్తుల్ని, డ్వాక్రా అక్క చెల్లెల్ని, డ్వాక్రా గ్రూపులో పనిచేసేటువంటి యానిమేటర్లని అసభ్య పదజాలంతో ఎలా బెదిరిస్తున్నారు. మీరు బస్సు ఎక్కకపోతే ఏమవుతుంది, మీ మీ జీవితాలు ఏమవుతాయి, మిమ్మల్ని ఏం చేస్తాం అనేటువంటి బెదిరింపులతో బెదిరించి బలవంతంగా బస్సు ఎక్కించి తీసుకెళ్ళినంత మాత్రాన అది బలమెత్త అవుతుంది, వాపు అవుతుంది. కానీ
ఆనాడు ఇంకో కామెంట్ కూడా చేశారు, రెడ్ బుక్ ఇంకా కొనసాగుతుంది, మిగిలిన వాళ్ళందరూ కూడా జైలుకి ఖచ్చితంగా తీసుకెళ్తామని చెప్పి లోకేష్ మాట్లాడారు.
లోకేష్ ఒకటే చెప్తున్నాం, నీ రెడ్ బుక్ మడిచి ఎక్కడ పెట్టుకోవాయా, నీ చేతనైంది నువ్వు చేసుకో అని చెప్పి చెప్తున్నాం.
ఎంతకు మించి నువ్వు చేయగలిగేది ఏముంటది? ప్రజలకు ఏమీ చేయలేవు, ఈ రాష్ట్రానికి ఏమీ చేయలేవు. నీకున్న అధికార మదంతో కొంతమంది తప్పుడు పోలీసుల్ని కాకి యూనిఫామ్ ని తాకట్టు పెట్టేటువంటి కొంతమంది తప్పుడు వ్యక్తుల్ని, తప్పుడు ఉద్యోగస్తుల్ని ఆ పోస్టింగ్లో వేసుకుని కేసు కట్టి అరెస్ట్ చేయగలమేమో. ఏం చేయగలవు? ఈ ఊళ్ళో ఒక సర్పంచ్ గారిని మూడు పిల్లలు ఇద్దరిని జైల్లో వేసి రెండేళ్ళు ఉంచావు. ఏ ఊరుంది వాళ్ళకి? వచ్చి మళ్ళీ జై జగన్ అంటున్నారు బయటకు వచ్చి. మరి ఏం సాధించావు నువ్వు? ఏం సాధించావన్న భార్యాభర్తల్ని ఇంగిత జ్ఞానం, ఉచ్చం నీచం లేకుండా ఆడ కూతుర్ని జైల్లో పెట్టించావు. ఒక కార్యకర్త అరెస్ట్ చేస్తే తప్పుడు కేసులో అతనికి సంబంధం లేకపోయినా, ఆ రోజు అతను అక్కడ లేకపోయినా అరెస్ట్ చేసి నూజివీడు జైల్లో పెడితే, తల్లి చచ్చిపోతే దినానికి కూడా బెయిల్ రానివ్వకుండా అడ్డుకుంటే దినాన్ని బెయిల్ వచ్చే వరకు వాయిదా వేసుకున్నటువంటి మనిషి తగ్గాడా? జైల్లోంచి బయటకు వచ్చిన తర్వాతే తల్లికి దినం పెట్టాడు. ఇవాళ జెండా పట్టాడు, మళ్ళీ ఈ మీటింగ్కి వచ్చాడు, చూపిస్తా నేనేంటో లోకేష్ అని చెప్పి చెప్తున్నాడు. ఏం సాధించావు నీ రెడ్ బుక్తో? జైల్లో వేసి ఏం సాధించావు అని అడుగుతున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడు దాంట్లో ఎవడన్నా కళ్ళల్లో, ఏ చిన్న కార్యకర్త కళ్ళల్లోనా భయం చూడగలిగావా అని అడుగుతున్నాను. మరి ఏంటి నువ్వు కట్టలు కట్టేది?